ఇలా వచ్చి అలా వెళ్ళిపోమ్మా మెరుపుతీగ అన్నట్టుగా పండగలు కూడా ఒక్కరోజు మెరిసి అలాగే వెళ్ళిపోతూ ఉంటాయి. కానీ పనులు మాత్రము పండుగ ఇంకా వారం ఉందన్నట్టుగానే ఇంటి క్లీనింగ్ చేసుకోవాలి, వారం పడుతుంది. పండుగేమో ఇలా వచ్చి అలా వెళ్ళిపోతుంది. పండుగ రోజు ఇన్ని రకాల పిండి వంటలు చేసుకోవాలి, మళ్ళీ మరుసటి రోజు చికెను మటను వండుకొని తినాలి. ఇంతటితో అయిపోతుందా? పండగ మొత్తం అయిపోయిన తర్వాత కొత్త బట్టలు పాత బట్టలు అన్నీ గుట్టలు గుట్టలుగా ఉంటాయి, అవన్నీ కూడా పిండుకోవాలా. పండుగ అంతా అయిపోయేసరికి నడుం పట్టేసేంత పని అయిపోతుందండి నా పరిస్థితి. మరీ నడుం పట్టేసేంత పని చేయడం ఎందుకు, ఏదో తూతూ మంత్రంగా చేసుకోవచ్చు కదా అని మీరు అంటారేమో. పండుగలు అనేది మన పెద్దవాళ్ళ నుంచి వచ్చిన సాంప్రదాయాలు కదండి, ఏవి కూడా వదులుకోకుండా చేసుకోవాలి కదా. ఏంటక్కా నువ్వు మరీ నువ్వు పూజలు పునస్కారాలు చేసుకోవాలి, సాంప్రదాయాలు పాటించాలి, పనులు చేసుకోవాలి, నడుం పట్టేసిందని మళ్ళీ నువ్వే అంటున్నావా అని అంటారేం మీరు. నిజమేలేండి మీరన్నది. నాకెందుకు ఈ పండగలు వచ్చినప్పుడల్లా నాకు కూడా ఒక ఆడపిల్ల ఉంటే ఎంత బాగుండు అనిపిస్తూ ఉంటుంది. మా ఇంట్లో అందరూ మగపిల్లలు మగవాళ్లే ఉండడం వల్ల ఇలాంటి పండుగలు వస్తే ఈ పండగ పనులన్నీ కూడా నేను ఒక్కదాన్నే చేసుకోవాలని అంటున్నానులేండి. ఏదో నాకు ఒక కూతురు ఉంటే ఇలాంటి పండుగల టైంలో నాకు కాస్తో కూస్తో సహాయంగా ఉండేది కదా అనిపిస్తూ ఉంటుంది అప్పుడప్పుడు. ఏంటక్క ఇంటి పనులంటే కూతుర్లే చేయాలా కొడుకులు చేయకూడదా అని మాత్రం అనద్దండి. నాకు తెలిసి బహుశా అమ్మ మనసు కూతుర్లకే తెలుస్తుందేమో అనుకుంటాను. మీ కూతుళ్ళుంటే నాకు చెప్పండి.